హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Godavari Kakinada travel and blogs. Bharat Gaurav Yatra గురించి కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను అండి. ఇప్పుడు వరకు కూడా దాని గురించి చెప్పలేదు, అందుకని ఈ వీడియో దాని వివరాలు, దాని ఛార్జీల వివరాలు ఇవన్నీ కూడా చెప్పదలుచుకున్నాను. ఈ యాత్ర మనకి kasi అయోధ్య పుణ్యక్షేత్ర యాత్ర విత్ బైద్యనాథ్ జామ్ అని చెప్పేసి వీళ్ళు మనకి IRCTC వాళ్ళు ప్రకటన చేయడం జరిగింది. ఈ టూరు 9వ తారీఖు సెప్టెంబర్ 9న స్టార్ట్ అయ్యి 9 రాత్రులు 10 పగళ్ళు వస్తుందన్నమాట. సికింద్రాబాద్ నుంచి లెక్కేసుకుంటే కనుక దీంట్లో మనకు కవర్ అయ్యి ఓకే, దీనికి బోర్డింగ్ పాయింట్స్ మనం చెప్పుకుందాం. అంటే మనం ఎక్కి పాయింట్స్ ఏంటంటే దీనికి సికింద్రాబాదు, కాజీపేట, వరంగల్, ఖమ్మం, విజయవాడ, గుడివాడ, భీమవరం, తణుకు, నిడదవోలు, రాజమండ్రి, సామర్లకోట, తుని, దువ్వాడ, పెందుర్తి, విజయనగరం ఎక్కడి వరకు కూడా మనం ఎక్కచ్చండి. ఆ తర్వాత మనం మళ్ళీ అదే ఊర్లో మనం దిగచ్చు కూడా. అంటే ఇప్పుడు దీని రేట్లు మనం చెప్పుకుందాం. రేట్లు ఏంటంటే స్లీపర్ క్లాస్కి 17,000 పెద్దవాళ్ళకి, అదే థర్డ్ ఏసీకి అయితే 26,700, సెకండ్ ఏసీకి అయితే 35,000. ఇది పెద్దవాళ్ళకి. పిల్లలకైతే కనుక, పిల్లలంటే 5 సంవత్సరాల నుంచి 11 సంవత్సరాల మధ్య ఉన్న పిల్లలు అని చెప్తున్నారు. పిల్లలకి స్లీపర్ క్లాసు 15,800, అది నాన్ ఏసీ అనమాట స్లీపర్ క్లాస్ అంటే. థర్డ్ ఏసీ అంటే 25,400 రూపాయలు పిల్లలకి. అదేవిధంగా 33,300 రూపాయలు పిల్లలకి ఛార్జీ. సో దీంట్లో మనకి కవర్ అయ్యేవి ఏంటంటే, దీంట్లో మనకి చూపించే క్షేత్రాలు ఏంటంటే puri చూపిస్తారండి. puri జగన్నాథ స్వామి టెంపుల్, ఆ తర్వాత అక్కడి నుంచి కోణార్క్ చూపిస్తారు. ఆ తర్వాత ఏమో వైద్యనాథ్, ఇది మనకి ఒక జ్యోతిర్లింగ క్షేత్రం. ఆ తర్వాత varanasi, ఆ తర్వాత అయోధ్య, ఆ తర్వాత ప్రయాగరాజ్. ఇవి మనకి చూపించే క్షేత్రాలు. మనకి ట్రైను ఛార్జీ ఇందులోనే కలుస్తుంది. అలాగే అదేవిధంగా మనకి ట్రైన్ దిగిన తర్వాత మన రూమ్ దగ్గరికి వెళ్ళడానికి అవసరమైన బస్సులు, ఆటోలు ఏవైతే పెట్టాలో అవి కూడా వీళ్ళే పెడతారు. ఆ తర్వాత లాడ్జీ ఛార్జెస్ కూడా వీళ్ళయ్యే. మనకి లాడ్జెస్ ఏంటంటే ఫస్ట్ ఏసీ వాళ్ళకి, థర్డ్ ఏసీ వాళ్ళకి ఏసీ రూమ్స్ ఇస్తారు. మనకి ట్రావెలింగ్ ఏంటంటే ఫస్ట్ ఏసీ వాళ్ళకి ఏసీ బస్సుల్లో ట్రావెలింగ్ చేయిస్తారు. థర్డ్ ఏసీ వాళ్ళకి, స్లీపర్ క్లాస్ వాళ్ళకి నాన్ ఏసీ బస్సుల్లోనే ట్రావెలింగ్ చేస్తారు. ఇప్పుడు మేము puri నుంచి konark చూడడానికి వెళ్ళాము. అప్పుడు ఈ బస్సులు మనకి వర్తిస్తాయి అన్నమాట. ఓన్లీ సెకండ్ ఏసీ వాళ్ళకి మాత్రమే ఏసీ బస్సులు పెడతారు. మిగతా వాళ్ళకి థర్డ్ ఏసీ భోగి బుక్ చేసుకున్న వాళ్ళు కూడా నాన్ ఏసీ బస్సులో పెడతారు.
అండ్ తర్వాత ఇందులో మనకి టిఫిన్, భోజనం, రాత్రి భోజనం అయితే రాత్రి భోజనం, ఇవన్నీ కూడా మొత్తం వీళ్ళే చూసుకుంటారు. రోజుకి 2 వాటర్ బాటిల్స్ ఇస్తారు. ప్రతి భోగి ఒక సెక్యూరిటీ గార్డు ఉంటారు. సీసీ కెమెరాలు ఉంటారు అటుపక్క ఇటు పక్కన కూడాని. తర్వాత రోజుకి 2 పూటలు కూడా క్లీన్ చేస్తారు. తర్వాత ఒక్కొక్క భోగికి 2 ఇన్ఛార్జీలు ఉంటారు మనకి. వాళ్ళకి మనకి ఏదైనా కావాలంటే కూడా వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళన్నీ కూడా ప్రొవైడ్ చేస్తారు. వాళ్ళు సంప్రదించకుండానే అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా సంతోషకరమైన విషయం అది. ఈ టైమింగ్స్ అన్ని కూడా ఇవన్నీ పెద్ద లిస్ట్ అండి. ఇది కొద్ది కొద్దిగా మారచ్చు ఈ టైమింగ్స్ అనేది. మీకు ఛార్జీలు చెప్పాను, యాత్ర వివరాలు చెప్పాను. ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటే కూడా దయచేసి కామెంట్లో తెలియపరచండి. ఈ యాత్ర గురించి పూర్తి వివరాలు సాధ్యమైనంత వివరాలు నేను కవర్ చేశానని చెప్పేసి అనుకుంటున్నాను. ఓకే అండి, మనకి భారత గౌరవ యాత్రలో ఫ్రీగా ఏమి ఇచ్చారు, ఫ్రీగా ఏమి ఇచ్చారని అడుగుతున్నారు. మనకి ఎంతసేపు ఫ్రీగా కావాలి కదా, ఫ్రీగా మనకు గుడి ఇచ్చారండి అంబ్రెల్లా IRCTC వచ్చేవారు. ఇది ఎండకు ఉపయోగపడుతుంది, వానకి కూడా ఉపయోగపడుతుంది. చాలా మంచి ఐటమ్ ఇది. ఆ తర్వాత క్యాప్ అండి, క్యాప్ కూడా మనకి IRCTC వారు ఫ్రీగా ఇచ్చారు, ఉచితం, పూర్తిగా ఉచితం ఇది కూడానే. ఆ తర్వాత మనకి ఒక మాల ఇచ్చారండి, మనకి ఒక మాల ఇచ్చారు. చూడండి, మీకు ఎదర చూడండి, ఆవిడ వేసుకు చూపించండి, పర్లేదు చూడండి, ఆవిడ చూపిస్తున్నారు కదా మాల, ఆ మాల వేసుకున్నారు కదా, అలాంటి మాల ఒకటి ఇచ్చారు. ఆ తర్వాత ఏమో ఇదిగోండి ఈ ఐడి కార్డు ఇచ్చారు. చూడండి, ఆవిడ కూడా ఐడి కార్డు వేసుకున్నారు కదా, అలా ఐడి కార్డ్స్, అలాగే ఐడి కార్డు ఇచ్చారు అనమాట. నేను ఈ యాత్రలో భాగంగా కొంతమందితో ఇంటర్వ్యూ చేస్తున్నానండి. మన ప్రయాణికులు కొంతమంది ఉన్నారు, ఉత్సాహంగా ఉన్నారు, మాట్లాడుతున్నారు. వాళ్ళు ఏ యాత్ర గురించి ఏమనుకుంటున్నారో అవి చేస్తాను. అమ్మ, ఈ యాత్ర గురించి మీరు ఏమనుకుంటున్నారు? అసలు మీ పేరేంటి, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, ఈ యాత్ర గురించి, ఈ యాత్ర మీరు ఏ విధంగా బుక్ చేసుకున్నారు, ఈ యాత్ర మీద మీ అభిప్రాయం ఏంటి, ఆ నాలుగు విషయాలు చెప్పండి అమ్మా.
నా పేరు హేమా పాండే. నేను హైదరాబాద్ నుండి వచ్చాను. ఈ యాత్ర నేను 2 సార్లు చేసేసాను, కానీ చాలా బాగుంది. ఇప్పుడు నేను జగన్నాథ్ puri, kasi, హరిద్వార్, అయోధ్య ఇవన్నీ వెళ్తున్నాను. కానీ చాలా బాగుంది. హోటల్స్ బాగున్నాయి, రూమ్స్ బాగున్నాయి, భోజనం బాగుంది. ట్రైన్లో కూడా భోజనం వేడి వేడిగా పెడతారు. ఇంకా సెక్యూరిటీ బాగుంది. ఒక్కరు కూడా వెళ్ళొచ్చు, అలా ఏం లేదు భయము. మనకు ఎక్కడ వెళ్ళినప్పుడు మనకు మాల ఇస్తున్నారు, మనది ఇది ఉంటుంది, మళ్ళీ మనకు టోపీ ఇస్తారు. అవన్నీ చూసి అందరూ ఒక పరివారం లాగా అయిపోతుంది. ట్రైన్లో వచ్చాక అందరు కలుస్తారు. నేను ఇది రెండోసారి జర్నీ చేస్తున్నాను, కానీ ఏం భయపడలేదు, చాలా బాగుంది. మీరు నీట్ అండ్ క్లీన్ ట్రైన్, మీరు ఏసీకి వెళ్ళండి, నాన్ ఏసీకి వెళ్ళండి, ట్రైన్ మాత్రం నీట్గా ఉంది. భోజనం మాత్రం వేడి వేడిగా ఉంది. మీరు ఇంట్లో కూడా అంత వేడి వేడి తినలేరు, అంత వేడి వేడి రొట్టెలు ఇస్తున్నారు, కూర ఇస్తున్నారు, బాగుంది. చాలా మంచిగా హాయిగా వెళ్ళొచ్చు. మన పిల్లలు తీసుకుపోతా అని అనుకోరు. మన బాబుకి దొరుకుతుందో దొరకదో, అమ్మాయికి దొరకదో దొరకదో, మనం ఇద్దరం వెళ్ళి మంచిగా యాత్ర చేసి రావచ్చు, భయపడలేదు. ట్రైన్ దిగంగానే బస్సులో దిగంగానే హోటల్, హోటల్ దిగంగానే దర్శనం, మళ్ళీ అక్కడ నుండి మళ్ళీ హోటల్కి వచ్చి కొనుక్కొని పొద్దున మళ్ళీ వాళ్ళే బస్సు ఎక్కించి స్టేషన్ తీసుకొస్తారు. మళ్ళీ మనం ట్రైన్ ఎక్కాలి. మనం వచ్చేదాకా ట్రైన్ కదలదు. మీకు ట్రైన్ది కూడా భయం లేదు. మంచిగా హాయిగా రండి, మంచిగా దర్శనం చేసుకోండి, అందరం మంచిగా అన్ని కూడా చూడండి. ఇది Bharat Gaurav Train Yatra. ధన్యవాదాలు.
Thank you అమ్మా, thank you. చూడండి, ఇప్పుడు ఇంకొక ప్రయాణికుని మనం ఇక్కడ అడుగుదాం. చూడండి, మీ పేరు ఏంటండి, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, ఈ యాత్ర మీరు ఎలా బుక్ చేసుకున్నారు, ఈ యాత్ర మీద మీ అభిప్రాయం ఏంటి?
నా పేరు రాఘవరెడ్డి అండి. నేను నర్సరావుపేట నుంచి వచ్చాను. విజయవాడలో బోర్డింగ్ అయ్యాను. మళ్ళీ విజయవాడలోనే డీబోర్డింగ్ అవుతుంది. ఇది నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నానండి. అంతకుముందు నేను 2023లో ఇలానే భారత గౌరవ్ ద్వారా రామేశ్వరం, కన్యాకుమారి ఇట్లా టూర్కి వెళ్ళి వచ్చాను. అప్పుడు జరిగినటువంటి అనుభవాలతో చాలా బాగుంది అనే ఫీలింగ్ తోటి kasi, అయోధ్య కూడా చూసొద్దామని చెప్పేసి బుక్ చేసుకున్నాను. ఇది మన 9వ తారీఖు 9/9/2025న స్టార్ట్ అయింది. విజయవాడలో ఎక్కాను. ఇవాళ నిన్న puri చూసి వచ్చామండి. తర్వాత ఇవాళ కోణార్క్ సన్ టెంపుల్ అవి చూసి వచ్చాము. స్టేషన్ ఇప్పుడు వెయిట్ చేస్తా ఉన్నాం. నెక్స్ట్ వైద్యనాథ్ వెళ్ళబోతా ఉన్నాము. వైద్యనాథ్ అనేటువంటిది ఒక ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాల్లో ఒకటి. అది మంచి పుణ్యక్షేత్రం అని చెప్పేసి అది కూడా చూడాలనుకుని వెళ్తున్నాము. అయితే ఇక్కడ ట్రైన్లో ఫెసిలిటీస్ ఏం బాగున్నాయి, కానీ ఆ ప్లేసెస్లో మాత్రం కొంచెం డిస్టెన్స్ ఎక్కువ దూరంలో పెట్టారు. అదే ఫుడ్ పాయింట్ అనేది అది కొంచెం ఇబ్బంది కలిగించింది. అక్కడికి వెళ్ళడానికి రావడానికి కనీసం 2 కిలోమీటర్లే ఉంది. ఆ 2 కిలోమీటర్లు వెళ్ళి రావాలని కొంచెం ఇబ్బందిగా అనిపించింది. మనకి ఇచ్చిన రూమ్స్ నుంచి అక్కడ వెళ్ళడానికి అదొకటే కొంచెం ఇబ్బంది అనిపించింది. మిగతా అంతా కూడా చాలా బాగుంది. మీరు వెళ్ళేవాళ్ళు ఇట్లా బుక్ చేసుకొని వెళ్ళవచ్చు, బాగుంటుంది.
Thank you.